ఇక్కడ Qatar దేశంలో ప్యాసేజ్ టు india అని మూడు రోజులు మన indian ప్రోగ్రామ్స్ జరిగాయండి. అల్జీరియా దేశం ఆవిడ మన భారతదేశం గురించి ఏం చెప్తున్నారో వినండి.
Indian. <laughs> Yes. I hope visit uh, India Taj Mahal. Inshallah.
మన ఇండియాలోని న్యూ పార్లమెంట్ భవనం నమూనా ఇది. ఈ ప్రోగ్రాంలో అయితే మెహందీ, మ్యూజిక్, డాన్స్, రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఇలా బోలెడన్ని విషయాలు ఉన్నాయండి. Museum of Islamic art building అది. Qatar దేశంలో indian కల్చరల్ సెంటర్. ప్రోగ్రామ్ అయితే చాలా చాలా బాగుందండి. ఎంతో ఇంట్రెస్టింగ్ ఉండే ఈ వీడియోను ముందుగా లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్. Qatar దేశం రాజధాని దోహా. దోహాలో కార్నిష్ అనే ఈ ఏరియా అంతను చాలా అందంగా ఉంటుందండి. అక్కడ ఎగురుతున్న జెండాలైతే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోని వరల్డ్ కప్ ఫుట్బాల్ మ్యాచెస్ జరిగాయి. అప్పుడు ఆ మ్యాచెస్లో పాల్గొన్న దేశాల తాలూకా జెండాలన్నీ అక్కడ పెట్టారు. ఇప్పటికే అలాగే ఉంచేశారు. ఈ రోడ్డు అయితే ఎప్పుడూ బిజీగానే ఉంటుంది. సముద్రానికి పక్కనే రోడ్డు, బోల్డెని బిల్డింగ్స్ ఉంటాయి. అదిగోండి అక్కడ పడవలన్నీ నీటిలో ఉన్నాయి. సాయంత్రం నాలుగు గంటల నుండి పదకొండు గంటల వరకు ప్రోగ్రామ్ జరుగుతుందండి. ఇప్పుడు ఇంచుమించుగాను ఐదు ఐదున్నర hindi. మేముంటున్న కాలనీ నుండి ఇక్కడ ఈ కార్నిష్ అనే ప్రదేశానికైతే గంటసేపు ప్రయాణం. ఇక్కడ పార్కులోని మలయాళీ వాళ్ళు మన జాతీయ జెండాలోని మూడు రంగులను ఉపయోగించి ఇక్కడ ఏదో డెకరేట్ చేస్తున్నారు. నాలుగు గంటల నుండి ఇక్కడ ప్రోగ్రాం మొదలైంది కదండి. అది చూసిన వాళ్ళు కొందరు వెనక్కి వచ్చేస్తున్నారు. మార్చ్ ఏడు, ఎనిమిది, తొమ్మిది మూడు రోజుల్లో జరిగిందండి ప్యాసేజ్ టు india అనే ఈ కార్యక్రమం. ఇక్కడ ఈ మధ్య ఇలాంటి స్కేటింగ్ బోర్డ్ కమ్ సైకిల్ లాంటివి అయితే వాడుతున్నారు పిల్లలు. Museum of Islamic art M I A Miya park అంటారండి ఈ ఏరియా అంతను. ఇక్కడ పచ్చగా చెట్లు అన్నీ ఉండి చల్లగా బాగుంటుందండి. పిక్నిక్లు కూడాను ఇక్కడ జరుపుకుంటారు. మేము వెళ్ళేసరికి జనాలైతేను బాగానే కనిపిస్తున్నారండి. మన Indians మాత్రమే కాకుండాను వేరే దేశాల వాళ్ళు కూడాను ఎంతో ఉత్సాహంగా ఇక్కడికి వచ్చి చూస్తున్నారు. ఇక్కడ బోలెడన్ని ఫుడ్ స్టాల్స్ పెట్టినట్లు ఉన్నారండి. రకరకాల ఫుడ్ ఐటమ్స్ దొరుకుతున్నాయి. ఇక్కడ దాండియా ప్రోగ్రామ్ జరుగుతుందండి. గుజరాతీ వాళ్ళు చేసే దాండియా అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కదా. కూడా అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి.
छुप छुप के तुम्हें देखा मैं करूं सारी सारी। मुझे लग रहा है कि बॉलीवुड ही है।
ఆ మధ్యలో దాండియా ఆడుతున్నారు చూసారా? అలాగే ఇది ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. మేమైతే రిజిస్టర్ ఏం చేసుకోలేదు, జస్ట్ అలా ప్రోగ్రామ్ చూద్దామని వచ్చాం. అక్కడున్న వాలంటీర్స్ అయితే ఈ గేటు తీసి మరీ లోపలికి వెళ్ళమన్నారు. గర్భా లేదా దాండియా అనే డాన్స్ అయితే చాలా బాగుంటుందండి. గుజరాతీ వాళ్ళు చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఉత్సాహంగా చేస్తారు. అది చూసి మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడాను వాళ్ళతో కలిసిపోయి డాన్స్ చేస్తుంటారు. మేముంటున్న కాలనీ నుండి కూడాను చాలామంది గుజరాతీ వాళ్ళు వెళ్ళారు.
వేరే దేశాల వాళ్ళు అక్కడ చూసారు, అలాగా ఆసక్తిగా చూస్తున్నారు. దాండియా ఆ టైంకి ఉంటుందని తెలియదండి, మేము వెళ్ళేసరికి అప్పుడే అయిపోయింది. ఇంకా నా వెనకతల ఒక ఆవిడ వెళ్తున్నారు చూడండి. చుట్టూ అందరినీ చూసిన తర్వాత నా దగ్గరికి వచ్చి మీతో ఫోటో దిగుతామని ఫోటో తీయించుకున్నారు. తర్వాత ఆవిడ మన india గురించి ఏం చెప్తున్నారో వినండి.
Indian. I want to go to Taj Mahal. Yes. I hope visit uh, India Taj Mahal. إن شاء الله.
వేరే దేశాల వాళ్ళు మన ఇండియాని మెచ్చుకొని ఇండియాకొచ్చి అక్కడ ప్రదేశాలు చూడాలని చెప్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది కదండి. అసలు మన ఇండియాలోని రకరకాల బట్టలు కానీ, తిండి కానీ, పండగలు, సంస్కృతి, సంప్రదాయాలు ఒకటి కాదు, ప్రతిదీను భిన్నంగా ఉంటుంది. మళ్ళీ అందులో యునిక్నెస్, భిన్నత్వంలో ఏకత్వానికి ప్రత్యక్ష ఉదాహరణ మన భారతదేశం కదండి. ఈవిడేమో ఆఫ్రికన్ దేశం నుండి వచ్చిన ఆవిడ. ఇక్కడ ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. ఎంతైనా మన Indians ఎక్కడుంటే అక్కడ బోల్డ్ అంత కలర్ఫుల్గా ఉంటుంది. అసలు మన Indians వాడినన్ని రంగులు ప్రపంచంలో ఏ దేశం వాళ్ళు వాడరేమో అంటే అతిశయోక్తి కాదేమో కదా. మామూలుగా బోలెడని రంగులు, ఇంకా మళ్ళీ మన ఫ్యాషన్ డిజైనర్స్ అయితే రంగురంగుల్ని ఇంకా మిక్స్ చేసి కొత్త రంగుల్ని సృష్టించేస్తున్నారు. న్యూ india న్యూ పార్లమెంట్ అంటూ మన పార్లమెంట్ భవనం నమూనాని పెట్టారు ఇక్కడ. Museum of Islamic art building అది దూరంగా కనిపిస్తుంది కదా, అది Qatar దేశం తాలూకా సంస్కృతిని చాటి చెప్పే వస్తువులన్నీ ఆ బిల్డింగ్లో ఉంటాయి. వీలైనప్పుడు ఆ మ్యూజియంకి వెళ్ళి అక్కడ వీడియో అప్లోడ్ చేస్తానండి. ప్యాసేజ్ టు india అని ఇక్కడ ఒక ఎంట్రన్స్ పెట్టారు. అంటే రెండు మూడు దగ్గర నుండి మనం ఈ ప్రోగ్రామ్ దగ్గరికి రావచ్చు. వీళ్ళేమో మన telugu వాళ్ళ గ్రూప్. మేము వెళ్ళేసరికి ఎలాగా దాండియా అయిపోయింది కదా, సరే అని మన telugu వాళ్ళతో కాసేపు అలాగ డాన్స్ చేస్తున్నాం, చూసి నవ్వుకోకండి. ఇక్కడ ఒక లేడీ ఫోటోగ్రాఫర్ ఫొటోస్ తీస్తుంటే ఇంకా అలా నిలబడి స్టిల్స్ ఇచ్చేసాం.
ఈ వీడియోలో అయితే అంతగా మాట్లాడాలనే అనుకోవడం లేదండి, ఎందుకంటే ఇక్కడ మ్యూట్ చేస్తే ఇక్కడ జరిగిన ప్రోగ్రామ్ తాలూకా ఆ మ్యూజిక్ కానీ ఆ మాటలు కానీ మీరు మిస్ అవుతారు కదని అలా యాస్టీస్గా ఉంచేద్దామని అనుకుంటున్నాను. మీకు ఓకే కదండి, ఇలాగంతను ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఈ పెద్ద స్టేజ్ని చూసారు కదండి, ఎదురుగా చాలా కుర్చీలు వేశారు. ఇక్కడ Qatar దేశంలోని మన తెలుగు వాళ్ళు, కర్ణాటక, తమిళనాడు, గుజరాతీలు ఎక్కువగా ఉంటారు. మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడాను ఉంటారు. ఒక పక్క ఇలా ఖవ్వాలి జరుగుతుండగా మరో పక్కనైతే ఫుడ్ స్టాల్స్ ఉన్నాయండి. అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. దేశీ దాబా, జైతూన్, ఇలా కొన్ని indian రెస్టారెంట్స్ అన్నీ ఇక్కడ పెట్టారండి. అదిగోండి యమ్మీ పానీపూరి, మిరపకాయ బజ్జీలు, సమోసాలు, కట్లెట్స్, స్ప్రింగ్ రోల్స్ అలాంటివి కూడా ఉన్నాయి. ఊరబెట్టిన ఉసిరికాయలు కూడా ఉన్నాయి. మామూలుగా మన వైపు ఉసిరికాయలు, రాసు ఉసిరికాయలు, మామిడికాయలు ఊరబెట్టుకుని తింటుంటాం కదండి. బావి గుర్తుకు రాగానే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. కానీ ఇక్కడ పైనాపిల్స్, క్యారెట్, జామకాయలు వాటిని కూడాను ఊరబెట్టి అమ్ముతుంటారు. ఇక్కడ అయితే ఐస్ క్రీమ్ బండి ఇక్కడ పెట్టారు. చల్లటి గాలులు వీస్తుంటే ఆరు బయట చల్లచల్లటి ఐస్ క్రీమ్ తింటుంటే ఎలా ఉంటుందంటారు? ఇందుకు మీకు ఏ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అంటే ఇష్టమండి? indian కల్చరల్ సెంటర్ తాలూకా స్టాల్ ఇది. పక్కనేమో విఐపీల కోసమని టెంట్ వేశారు. వాళ్ళ అమ్మగారు విజిటింగ్ కార్డు ఇమ్మన్నారని చెప్పి ఎలా పారిపోతున్నారు మళ్ళీ చూడండి చిన్నారులు.
अर्ज किया है कि अल्लाह तेरा नाम है।
ఈ ఖవ్వాలి అయిపోయిన తర్వాత డాన్స్ చేయడానికంటూ పార్టిసిపెంట్స్ ఆల్రెడీ రెడీగా ఉన్నారు. వీడియో తీయలేదండి, ఇంక వచ్చేసాం వెనక్కి.
कर रहा है and I hope.
బట్టలు, బొమ్మలు, one gram gold jewellery, artificial jewellery ఇలా రకరకాల ఫెస్టివ్ బజార్ అని స్టాల్ పేరు పెట్టి ఇందులో ఉన్న ఐటమ్స్ అన్ని చూద్దాం పదండి. అంటే మన ఇండియాలోని రకరకాల ప్రదేశాల్లో దొరికే బొమ్మలు వాటిని ఇక్కడ తీసుకొచ్చి పెట్టారండి. అలాగే ఇక్కడ చిన్న చిన్న డ్రెస్సులు లాంటివి ఉన్నాయి కదండి. ఇవి కృష్ణుడికును గణపతికి వేయడానికి అన్ని బాగుంటాయి. అక్కడ డబ్బాలు అయితే చిన్న తలపాగాలు దేవుడి విగ్రహాలకి పెట్టడానికంటూ ఇక్కడ అమ్ముతున్నారు. ఈ కార్యక్రమం అంతా అయితే చాలా బాగుందండి. ఎందుకంటే పాటలు వినొచ్చు, డాన్సులు చూడొచ్చు, నచ్చిన ఫుడ్ తినొచ్చు, అలాగే నచ్చిన వస్తువులను కొనుక్కోవచ్చు. మన ఆడవాళ్ళకైతే మాత్రం బోల్డ్ అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. పిల్లల కోసం కూడాను రకరకాల బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడ. మెహందీ అయితే ఇక్కడ అరబ్ దేశాల్లో కూడాను చాలా ప్రసిద్ధి కదండి. అరబిక్ మెహందీ డిజైన్స్ అని కూడాను స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. ఇక్కడ ఒక ఆవిడైతే వాటిని చకచకా వేస్తున్నారు. Qatar దేశంలోని మన భారతీయులు ఎలా ఉంటారో చూసారు కదండి. ఇక్కడ మంచి మంచి ప్రోగ్రామ్స్ని అయితే ఏర్పాటు చేస్తుంటారు. వాటన్నింటినీ చూడటానికి మన Madhavi muchatlu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయగలరు. నేను కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.